అందరికీ నమస్కారం అండి. తిరుమల సమాచారం భక్తులకు గమనిక. తిరుమలలో ఫిబ్రవరి నెలలో టికెట్స్ విడుదల తేదీ. కళ్యాణోత్సవం, ఉజాల సేవ, అర్జిత బ్రహ్మోత్సవ, సహంక్ర సహస్ర దీపాలంకార సేవ టికెట్లను నవంబర్ ఇరవై ఒకటవ తేదీన ఉదయం పది గంటలకు ఆన్లైన్లో టీటీడీ విడుదల చే చేస్తారు. వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన ఫిబ్రవరి నెల కోటా నవంబర్ ఇరవై ఒకటిన తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి ఆన్లైన్లో విడుదల చేస్తారు. అంగప్రదర్శన టోకన్లు కోటాను నవంబర్ ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తారు. శ్రీవాణి ట్రస్టు టికెట్లు సంబంధించిన ఫిబ్రవరి నెల ఆన్లైన్ కోటాను నవంబర్ ఇరవై మూడవ తేదీన ఉదయం పదకొండు గంటలకు విడుదల విడుదల చేయడం జరుగుతుంది. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఫిబ్రవరి నెల ఉచిత ప్రత్యేక దర్శన టోకన్ల కోటాను నవంబర్ ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి నెల చంద నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను నవంబర్ ఇరవై ఐదో తేదీన ఉదయం పది పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంది. తిరుమల తిరుపతిలో ఫిబ్రవరి తిరుపతిలో ఫిబ్రవరి నెల గదుల కే కోటాను నవంబర్ ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటలకు మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. నవంబర్ ఇరవై ఏడున తిరుమల తిరుపతి శ్రీవారి సేవ కోట ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకపాణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంది. T T D Devasthanam dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా శ్రీవారి అర్జిత సేవలు దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని కోరడమైనది. అలాగే తిరుమల ఆలయములో బుధవారం ఉదయం శ్రీ శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో శ్రీరాముల వారి విగ్రహానికి సంబంధించిన ఎడమ చేయి మధ్య వేలి భాగంలో చిన్నపాటి భిన్నం ఏర్పడినట్లు గుర్తించారు. అప్పట్లో ఈ వేలుకు బంగారు కవచాన్ని తొడిగి ఏర్పడిన భిన్నాన్ని సవరించమైనది. సాధారణంగా ఇటువంటి చిన్నపాటి భిన్నాలు ఉత్సవమూర్తులకు ఏర్పడినప్పుడు పన్నెండేళ్లకు ఒకసారి నిర్వహించే మహా సంప్రోక్షణ కార్యక్రమంలో సవరించడం పరిపాటి. అయితే మహాసంప్రోక్షణ కార్యక్రమం రెండు వేల పద్దెనిమిదిలో టీటీడీ నిర్వహించింది. తదుపరి మహా సంప్రోక్షణ కార్యక్రమం రెండు వేల ముప్పైలో జరగనుంది. అందుకు ఐదు సంవత్సరాలకు పైగా సమయం ఉన్న కారణంగా జీయర్ స్వాములు, ఆగమన సలహాదారులు, అర్చకులు అర్చకులతో కూడిన కమిటీ ఇటీవల బ్రహ్మోత్సవ సమయం సమయంలో ప్రస్తుత అధికారుల దృష్టికి తీసుకురాగా సదరు సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించాలని అధికారులు కోరారు.
ఈ కమిటీ నిర్ణయించిన మేరకు చిన్నపాటి భిన్నాలను ఆగమ ఆగమయోక్తంగా సవరించేందుకు మంగళవారం, బుధవారాల్లో శ్రీరాముల వారి ఎడమచేయి అంగుళి సదా సంధాన సంప్రోక్షణ కార్యక్రమానికి నిర్వహించడానికి ప్రస్తుతం టీటీడీ యాజమాన్యం కూడా అంగీకరించింది. ఈ కార్యక్రమం ద్వారా ఉత్సవ విగ్రహాలకు ఎటువంటి దోషం ఉండదని కూడా కమిటీ తెలిపింది. కాగా సంపంగి ప్రాకారంలో జరిగిన ఈ క్రతువులలో భాగంగా ముందుగా మంగళవారం రాత్రి వైఖానస ఆగమశాస్త్రం ప్రకారం కళా సంప్రోక్షణ, బింబవాస్తు, మహాశాంతి, తిరుమంజనం, శయనాధివాసం పూజలు నిర్వహించారు. అది అనంతరం బుధవారం ఉదయం ప్రత్యేక హోమం నిర్వహించి పూర్ణాహుతి, కళావాహన కార్యక్రమాలు నిర్వహించి ఉత్సవమూర్తిలో చిన్న ఉన్న చిన్నపాటి భిన్నాన్ని శాస్త్రోక్తంగా సవరించడం అయినది. తిరుమల చిన్నజీయర్ స్వామిల సమక్షంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య తిరుమల ప్రధాన అర్చకులు శ్రీ వేణుగోపాల దీక్షితులు, శ్రీ కృష్ణశేషాచల దీక్షితులు, శ్రీ గోవిందరాజ దీక్షితులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమ ఈ కార్యక్రమానికి T T D additional E O Shri Venkaiah Chowdary, ఇతర ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. కాగా పునర్వసు నక్షత్రం సందర్భంగా బుధవారం సాయంత్రం సహస్ర దీలా దీపాలంకరణ సేవలో శ్రీ సీతా లక్ష్మణ సమేత రామచంద్రమూర్తి భక్తులకు అనుగ్రహిస్తారు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.